కదిరి పట్టణ ప్రజలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా ఈద్గా కమిటీ, అలాగే మన మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి నిజామన్న గారికి, ప్రజలందరికీ పేరు పేరున నమస్కారములు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ముందుగా ఉగాది శుభాకాంక్షలు మా హిందూ సోదరులకు తెలియజేస్తూ, రాబోయే రంజాన్, మర్నాడు రంజాన్ పండుగ ఉంది కాబట్టి నా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ, ఈరోజు ఈ ఈద్గా కమిటీ తరపు నుంచి ఇక్కడ ఈద్గా మైదానంలో మేమందరం కలసడం జరిగింది. దేనికోసమంటే ఈ ఈద్గా మైదానంలో వేలాది మంది వచ్చి ఇక్కడ నమాజ్ చదువుతారు కాబట్టి వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పించాలా, కొంచెం కానీ అసౌకర్యం కాకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే అందరం ఇక్కడ ఈద్గా కమిటీ మెంబర్లందరము, కదిరి పట్టణ ప్రజల పెద్ద మనుషులందరూ, ముతవల్లీలందరూ ఇక్కడ జమ కావడము, దాని గురించి ఒక అవగాహనకు రావడము, అలాగే ఏదైతే ప్రజలు ఇక్కడ వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా వాళ్లకు ఏదైతే సౌకర్యాలు కలిగజేయాలో ఆ సౌకర్యాలు కలిగజేయాలనే ముఖ్య ఉద్దేశంతో, అలాగే ఈ సంవత్సరం వచ్చేసి చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి ఈ ఎండ వేడికి తట్టుకుండేకి నీళ్ళ వసతి అయితేమి, వాళ్లకు ఏమైతే వసతి కల్పించాలా అనే ఒక ఉద్దేశంతోనే ఇక్కడ అందరూ జమ కావడము. ఇంకో విషయం ఏమంటే, ఇక్కడి నుంచి మన పెద్ద మనుషులందరూ మా ముఖ్యంగా ఈ నమాజ్ చదివేకి వచ్చిన ముస్లిం సహోదరులకందరికీ ఒకటే విన్నపం చేస్తున్నారు. ఏమంటే, ఎండలు ఎక్కువ ఉన్నాయి, మీ పిల్లలకు మీరు కాపాడుకోవాలంటే పొద్దున్నే 7 గంటలకు నమాజ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరందరూ ఇది ఆలోచించి ఈ విధంగానే రావాలని చెప్పేసి అందరికీ ఇక్కడి నుంచి పిలుపులు ఇవ్వడం జరిగింది. 7 నుంచి 8కు మ్యాక్సిమం నమాజ్ అయిపోతుంది. అందరూ ఇది దృష్టిలో పెట్టుకొని కదిరి పట్టణ ప్రజలు కానీ, బయట నుంచి వచ్చే ప్రజలు కానీ అందరూ 7 గంటలకు ఈద్గా మైదానాన్ని చేరుకుంటే 8 లోపల నమాజ్ ముగించుకొని మీ మీ ఇండ్లకి వెళ్ళిపోతే ఈ వేడి నుంచి, ఈ ఎండ నుంచి తట్టుకోవచ్చు, మీకు మీరు కాపాడుకోవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇంకో విషయం ఏమంటే, ఈ మన ఈద్గా కమిటీ వాళ్ళందరూ కలిసి ఇక్కడైతే ఏమైతే సౌకర్యాలు కలుగజేయాలా, వచ్చి ఇక్కడ వచ్చేసి నమాజ్ చేయడానికి ఇక్కడంతా చాలా చెత్త చెదారం ఉంది, దీనికంతా క్లీన్ చేపించి ఇక్కడ నీళ్ళతో కడిగించి ప్రజలకు ఏమీ ఇబ్బంది కలగకుండా చేయాలా అని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళకు కోరడము, ఆ మున్సిపాలిటీ వాళ్ళు మన ఆఫీసర్లకు అందరికీ ఫర్మాయించడము, వాళ్ళంతా ఆ విధంగా ఇక్కడ పనులు చేయడం జరుగుతుంది. రేపటికల్లా, రేపు సాయంకాలం కల్లా ఈద్గా మైదానం అంతా రెడీ అయిపోతుంది.
మన్నాడు పండగ సందర్భానికి ఈద్గా రెడీ అయిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే మా ఈద్గా కమిటీ మరీ మరీ కోరుకుంటున్నది ఒకటే, మా ముస్లిం ప్రజలకందరికీ, ఇక్కడ నమాజ్కి వచ్చే వాళ్ళకందరికీ ప్రొద్దున్నే 7 గంటలకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేస్తే మీకు మంచి సహూలత్ ఉంటుంది. వేరే మీ పిల్లలకు ఈ వేడి నుంచి, ఎండ నుంచి కాపాడుకోవచ్చు అనే ఒక ఉద్దేశం తప్పనిస్తే వేరే ఉద్దేశం ఏం లేదు. దయచేసి అందరూ 7 గంటలకు ఇక్కడికి వచ్చేసి ఈద్గాలో నమాజ్ అదా చేసేకి రావాలి అని చెప్పేసి ఇక్కడ నుంచి పిలుపునిస్తున్నాము. దయచేసి ఇది అందరూ ఆలోచించి దీనికి సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.